నేను, మా తమ్ముడు, తాత ముగ్గురు బయటకు వచ్చినాం. ఇక వాడికి ఏదో హాస్టల్లో జాయిన్ చేద్దామని. వాళ్ళిద్దరు వెనకాల ఉన్నారు. సో అది ఏదో 8th class base మీద హాస్టల్కి అప్లై చేసినట్టు వచ్చింది. బట్ ఆ హాస్టల్ చూస్తే అంత బాగలేదు, స్టడీ విషయంలో కూడా ఏం బాగలేదు కాబట్టి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వస్తున్నాం. మా విలేజ్కి వెళ్ళి 120 kms ఏమో వచ్చింది. మోత్కూర్ అంట. మల్లెపల్లి నుంచి ఒక 100 kms, మా విలేజ్ నుంచి ఒక 20, టోటల్ 120 అయింది. సో నచ్చలేదని మళ్ళీ రిటర్న్ బ్యాక్ వస్తున్నాం. ఇప్పటిదాకా నేను జ్యూస్ తాగినాం ముగ్గురం కలిసి, ఎండ కొడుతుందని. సో వాళ్ళిద్దరు రెస్ట్ తీసుకుంటారు వెనకాల, నేను డ్రైవ్ చేస్తున్నా. మ్యాక్సిమం మొత్తం మనం ఆటో డ్రైవింగ్ మీదనే ఉంటుంది వీడియోస్ అన్నీ. ఏదో ఒక రోజు అట్లా కూర్చొని కళ్ళు తాగినాం. ఇక మ్యాక్సిమం 2 అవర్స్ జర్నీ పడుతుంది మాకు ఇంటికి వెళ్ళడానికి. ఇక మార్నింగ్ అయితే టిఫిన్ తిన్నాం. ఇప్పుడు మధ్యలో ఎక్కడైనా ఆగి ఫాస్ట్ ఫుడ్ లేకపోతే బిర్యానీ తినాలి. ఎర్లీ మార్నింగ్ వచ్చినాం మేము అటెండ్ అవ్వాలని 9కి. అంతగా ఏం నచ్చలేదు హాస్టల్, అక్కడ గ్రౌండ్ ఏం నచ్చలేదు కాబట్టి రిటర్న్ వచ్చేస్తున్నాం. కలవలే వాళ్ళకి, మీట్ కూడా అవ్వలే. ఇప్పుడు పడుకున్నాం. ఇప్పుడు పడుకుంటున్నాం. 2 అవర్స్ జర్నీ చేయాలి ఇంటికి వెళ్ళే వరకు. ఎండ అయితే ఓవర్గా ఉంది ఇటు సైడ్ అయితే, ఎక్కడ చూసినా ఎండ అయితే.
సాంగ్స్ పెట్టడానికి ఉంది కానీ సాంగ్స్ పెడితే మళ్ళీ ఈ వీడియో మొత్తం కాపీరైట్ అయిపోతుంది, లైవ్ మొత్తం కాపీరైట్ అయిపోతుంది, దేనికి పనికి రాకుండా అయిపోతుందని సాంగ్స్ పెడతలేను. తెచ్చిన బాక్స్ అయితే. సో 2 అవర్స్ జర్నీ అయితే లాంగ్ అయిపోతుందని లైవ్లో కొంచెం సేపు మాట్లాడుకుంటూ వెళ్తే కొంచెం వెళ్ళి ఆ ఫీల్ ఉంటుంది కాబట్టి సో లైవ్ పెట్టినా, ట్రై చేస్తాం. మా తాత ఇంటికాడ ఉన్నాడు. లేకుంటే నిన్నట్లాగా ఇద్దరం కలిసి మీసం తిప్పుతుండే. లైట్గా బాడీ మొత్తం చెమటలు పడుతుంది లోపల. 100 గేమ్స్ జర్నీ చేయాలి ఇప్పుడు. నేను ముందర ఫోన్ పెట్టుకున్న ఆప్షన్ పెట్టుకున్నా యాక్చువల్గా. రామ్ చరణ్ ఇంట్లో ఉన్నాడు రా, విలేజ్లో ఉన్నాడు. నేను మా తాత బయటకు వచ్చినాం, వాడు విలేజ్లో ఉన్నాడు. వెళ్తా అంటాడు, చెప్తలే నీ గురించి. సో ఫోన్ పడకుండా ఉండడానికి నేను ఒకటి ముందల ఒకటి కొనుక్కున్నా గ్రిప్ ఉండడానికి. సో కంటిన్యూస్ స్పీడ్ బ్రేకర్ వస్తే పడుతుంది, మ్యాక్సిమం పడదు, చెప్పలేము, ఒక టైం వస్తే పడిపోతుంది అది కూడా. ఓకే రా అని చెప్తా నీ గురించి, కాల్ చేస్తాడేమో మరి నీకు.
ఇందాక వచ్చేటప్పుడు మార్నింగ్ టైం సాంగ్స్ పెట్టుకొని వచ్చిన, ఎర్లీగా వెళ్ళిపోవచ్చు. సో సాంగ్స్ పెట్టుకుని నడిపితే మ్యాక్సిమం 60 ప్లస్. కాకపోతే ఇప్పుడు ఈ టైంలో వద్దని కాపీరైట్ పడిపోతుంది సాంగ్స్ పెడితే, ప్లే చేస్తే. సో అందుకే సాంగ్స్ ప్లే చేస్తాను. మ్యాక్సిమం 2-3 సెకండ్సే ఉండాలి సాంగ్. ఇక సాంగ్ అని అర్థం కావాలంటే ఫుల్ సాంగ్ పెట్టాలి కాబట్టి ఇక అది పెడితే కాపీరైట్ అయిపోతుంది కాబట్టి పెడతలేను ఇప్పుడు. మన లైవ్ ఏమో ఏంటంటే సబ్స్క్రైబర్కి మాత్రమే వెళ్తుంది. అదేదో లాక్ పడ్డది, తీయాలి. తీద్దాం అనుకుంటే మర్చిపోతున్నా. వేరే పర్సన్కి కూడా వెళ్ళాలి మన లైవ్ యాక్చువల్గా, బట్ వెళ్తలేదు, ఏదో లాక్ పడ్డది, నాకు తెలుస్తలేదు, తీయాలి అది.
నల్గొండ చూడు. నల్గొండ, నల్గొండ. हा, हा। हा, हा। हा, हा, हा। मी सेवा अप्लाय करिया होतो तमके। हा, अतरा, अतरा।
వినోద్ హాస్టల్ కోసం వచ్చినాం, కాలేజ్ అప్లై చేయడానికి సంతోష్.
हा,
ఆడేదో ఎగ్జామ్ రాసిండు, సో సెలెక్ట్ అయితే వచ్చినాం, కానీ ఇక్కడ హాస్టల్ బాగలేదని మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాం.
ये तार मुड़ा पुराणा तार दादा। हा, तो तमार।
ఇంటికి రాగానే కాల్ చేస్తాలే నీకు.
अतरा, अतरा, सर्वे नंबर 128, 125, 129, 129, 129, 128. 128 तमार का? 129 वो कुंवारे वाला।
ఈ ఎండకి ఆటో నడిపే పేషెన్స్ లేదు.
दोई पेट्रोल हाल में गेले।
కాకపోతే ఇంటికి రీచ్ అయితే ఒక పని అయిపోతుందని ఇక పోతూనే ఉన్నా.
दोई लाइन क्लियर है।
హ్యాండ్స్ కూడా పెయిన్ వస్తుంది, ఒక 20 కిలోమీటర్స్ యాక్చువల్లీ.
మీరంతా 198, 28 खतराले
సో వచ్చేటప్పుడు ఏమైందంటే నాకు ఒక షాక్ షాక్ చూసి అనుకోవాలి. అది మా తాత నడిపిండు ఆటో, నాకు తెలియదు ఆయనకు వస్తుంది, ఎప్పుడు నా ముందు నడపలే కూడా. సో నేను నడిపితే ఇలా అంటే ఏదో జోక్గా చెప్తుండేమో అనుకున్నా, నడిపి చూపించిండు, నేనే షాక్ అయినా. అయితే ఆయన 1998 అప్పుడు స్కూటర్ ఉంటుండే కదా గేర్ది, సో అది నడిపిండంట. సో 1998 ఎక్కడ, 2025 ఎక్కడ, మ్యాక్సిమం 27 ఇయర్స్ గ్యాప్. అయితే అది వచ్చని ఇది కూడా నడిపిండు ఈరోజు.
पूछतो मालूम।
నేను షాక్ అయినా. తర్వాత చూపిస్తాను నీకు, ఆయన నడిపేది చూపిస్తాను.
वो आधार कार्ड और पासबुक दिरा। हाँ, और તમારે જોઈ જ ગઈ. પરિષ્કાર તમારે ધીરજ ગઈ. હા, ઓરી ગાલું છે બીટુ છે એક એક બતા એતીમાં. మీ సేవ అప్లై करले होता MRO madam madam ना सर्वे बुलाओ, सर्वे रहता ऑलरेडी. वो दिया ना તમે జిరాక్స్ రకాల్లో.
ఇంకో ప్రాబ్లం కూడా ఉంది నాకు ఇక్కడ. ఇటు సైడ్ గ్యాస్ లేవు, మనదేమో LPG gas,
जाओ जाओ, మీ సేవ जाओ, శివాడి जाओ, శివ
పెట్రోల్ డీజిల్ ఉంది ఇటు సైడ్. సో మనకు పెట్రోల్ ఆప్షన్ ఉంది కానీ పెట్రోల్కి గ్యాస్కి డిఫరెన్స్ ఏంటంటే పెట్రోల్ ఏమో లీటర్ 107, మన గ్యాస్ ఏమో 57 రూపీస్.
శివాడి जाओ, శివ थोड़ा सही मी सेवा नेमका जाओ हाँ,
మ్యాక్సిమం పెట్రోల్ తీసుకునే బదులు గ్యాస్ తీసుకునే మనకు 2 లీటర్స్ వస్తాయి.
ఈ అప్లై करो जाओ।
అదే పెట్రోల్ తీసుకుంటే మనకు 1 లీటర్ వస్తుంది. మైలేజ్ పరంగా చూస్తే మన గ్యాస్ 2 లీటర్కి 40 ఇస్తుంది, ఇది 1 లీటర్కి 20 ఇస్తుంది. సో దానివల్ల ప్రాబ్లం అవుతుంది. ఇటు సైడ్ అయితే గ్యాస్ లేదు. ఇప్పటికే 400 పెట్రోలే వేయించిన, ఇటు సైడ్ గ్యాస్ లేదని.
జనగామ ఈ తుర్రూరు గई. ఎయిత్ ఎయిత్.
ఇక ప్రజెంట్ అయితే నార్కెట్పల్లి దగ్గర ఉన్నా.
20.
కొంచెం ముందరకు పోయి లెఫ్ట్ చేసుకుంటే ఇక నల్గొండవే.
डाउट एकदम नहीं है, रिटर्न फ्री आ रहा काल सीट है। हाँ, काले बड़ी देख ले धीरे।
ఈ హీట్కి అయితే ఒకటి హెడేక్ అవుతుంది.
हाँ, कोणी आई राजू ऑटो ले हमार मंगता राजू छे और ऑटो ले वो ऑटो।
మా తాత ఫోన్లో మాట్లాడుతుండు, సో వెనకాలకి అదే సౌండ్.
हाँ।
అవును. కరెక్ట్.
సో మీకు చెప్పిన కదా డైలీ అప్డేట్ ఇస్తా అని. సో ఏ విషయం చేసినా, అంటే I mean A work చేసినా మీకు లైవే పెడుతున్నా. సో మార్నింగ్ వచ్చేటప్పుడే లైవ్ పెడదాం అనుకున్నా కానీ సో జల్దీ ఎర్లీగా అక్కడ అటెండ్ అవ్వాలని లైవ్ పెట్టలేదు. ఆ నిమిషాలు పడుకొని ఉన్నాడు. సో నల్గొండ వెళ్ళేదాకా లైవ్ పెడతా, తర్వాత ఏమైనా తినేసి ఇక మళ్ళీ స్టార్ట్ అవుతాం కదా. వాడికి కూడా నచ్చలేదు ఆ హాస్టల్. సో అందుకే మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయిపోయాను. వాడే కదా అక్కడ ఉండేది. ఇంకా మ్యాక్సిమం 10-12 కిలోమీటర్స్ నల్గొండ వస్తుంది. ఇక మెల్లిగా వెళ్ళాలని 50+ స్పీడ్లోనే వెళ్తున్నా. సో అమ్మ తమ్ముడు వాళ్ళు ముగ్గురు కలిసి ఇంట్లోనే చిన్న చిన్న వర్క్ ఉందని ఇంట్లో పనులు చేస్తున్నారు. ఇక పని ఉందని నేను తమ్ముడు తాత బయటకు వచ్చినాం. నేను మీతో మాట్లాడుతున్నా ఇక్కడ 60+ క్రాస్ అవుతుంది స్పీడ్. తక్కువ చేసుకుందాం ముందు. 60+ వెళ్ళొద్దు మ్యాక్సిమం. సడన్గా ఏమైనా వస్తే కంట్రోల్ అవ్వదు. మ్యాక్సిమం 50, 50, 55 లోనే ఉండాలి మినిమం. ఎందుకంటే మన సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా.
సో స్టార్టింగ్లో నేను వీడియో తీద్దాం అనుకున్న టైంలో ముందర పెట్టడానికి ఇది లేకుండే. సో వన్ హ్యాండ్తో డ్రైవ్ చేస్తుంటే వన్ హ్యాండ్ తోటి ఇది పట్టుకుంటుండే, చాలా ఇబ్బంది అవుతుండే నాకైతే స్టార్టింగ్లో. ఇప్పుడైతే ఆన్లైన్లో సెర్చ్ చేసిన, ఆన్లైన్లో కూడా నాకు ఇది దొరకలే. వేరే వేరే మోడల్స్ ఉన్నాయి కానీ మనకు ఆటోకి సంబంధించి లేకుండే. సో రీల్ చూస్తుంటే ఇది కనిపించింది. సో కార్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్లో పెట్టేది ఉండే, మిర్రర్కైనా డాష్ బోర్డ్కైనా. సో ఇది ఆటో కూడా కొంచెం సెట్ అయ్యేలా ఉందని బుక్ చేసిన. ఫస్ట్ స్టార్టింగ్లో ఏమో అన్కంఫర్టబుల్ ఉండే, తర్వాత ఏదో స్టిక్కర్ పెట్టిన, స్టిక్కర్ పెడితే దానికి దానికి టచ్ అప్ అయి కింద పడకుండా అయిపోయింది. సో దానివల్ల అయితే ప్రజెంట్ అయితే మనకు మొబైల్ కింద పడడం అనేది మొత్తానికి ఆగిపోయింది. మ్యాక్సిమం మీరు కూడా ఎండలో బయట తిరగకండి, ఎండలు మామూలుగా లేదు బయట, ఓవర్ టెంపరేచర్. వెళ్ళే ప్రతిసారి వెహికల్ మీద బైక్ మీద వెళ్తే హెల్మెట్, వాటర్ బాటిల్ తప్పకుండా తీసుకెళ్ళండి. వాళ్ళిద్దరు పడుకున్నారు, ఇక నేను మీతో లైవ్లో మాట్లాడుతున్నా. వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వదని నేను ఇట్లా కొంచెం ముందరికి ఒరిగి మాట్లాడుతున్నా. ఒక 10-15 మినిట్స్ అయితే మనం రౌండ్ ఫిగర్ 50 కిలోమీటర్ దాకా మీతో మాట్లాడుకున్న టైంలోనే గ్యాప్లోనే వచ్చేసినట్టే ఉంటుంది. ఆల్రెడీ ఒక 10 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత లైవ్ పెట్టిన, మొత్తం 50 కిలోమీటర్స్ అంటే నల్గొండకి. సో అక్కడ నుంచి మళ్ళా మల్లెపల్లికి ఒక 50, మా విలేజ్కి ఒక 20, టోటల్ 120. సో సగం సగం కవర్ చేసి సగం సగం చేస్తుంది, ఎందుకంటే 120 అంటే 120 నా అని ఫీల్ ఉంటుంది. సో 50 50 20 అని ఆ వేలో వెళ్తున్నా, సగం సగం స్టాప్స్ మిడిల్ మిడిల్.
ఎడిట్కి ప్రాబ్లం అవుతుంది. మినిమం ఒక 5 టు 10 మినిట్స్ వీడియోకి 1 అవర్, 1.5 అవర్ టైం పడుతుంది. సో ఆ టైం ఇక్కడ విలేజ్లో లేదు కాబట్టి. సో ఫోన్ కూడా చాలా హీట్ అవుతుంది. లైవ్ ఆఫ్ చేస్తా, టైం అవుతుంది. ఛార్జింగ్ కూడా లేదు దాంట్లో యాక్చువల్లీ చెప్పాలంటే. సో నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. Bye friends.